అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ వినోద్ కుమార్. సో ఇందాక రవికృష్ణ సార్ చెప్పినట్టు మేము ఫస్ట్ గాంధీ చౌక్లో నెరవాటి హాస్పిటల్, తర్వాత నెరవాటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ని రెండు వేల ఇరవై ఐదులో స్టార్ట్ చేసాము ఏప్రిల్లో. సో ఇన్ని సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగింది, హాస్పిటల్ని సిస్టమేటిక్గా నడిపాము. ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు ఒక ఇన్సిడెంట్ కూడా జరగలేదు. సో దురదృష్టవశాత్తు టూ డేస్ బ్యాక్ ఇన్సిడెంట్ జరిగింది. సో దాని గురించి ఫాతిమా గారు ఆల్రెడీ అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఏ డాక్టర్ అయినా, ఏ హాస్పిటల్ అయినా పేషెంట్స్కి బాగా చేయాలని చూస్తారు. ఎందుకంటే పేషెంట్కి ట్రీట్మెంట్ సాటిస్ఫై అయితేనే వాళ్ళ నుంచి ఇంకో నలుగురు పేషెంట్స్ వస్తారని ఆలోచిస్తాం. సో ఒక పేషెంట్కి ఇబ్బంది కలిగితే వాళ్ళకి ఎంత ఇబ్బంది కలుగుతుందో అంతే ఇబ్బంది హాస్పిటల్కి, డాక్టర్ కూడా కలుగుతుంది. సో ఇప్పుడు ఈ ఇన్సిడెంట్లో అదే మనకు కనపడతా ఉంది. సో మా హాస్పిటల్ తరపున ఒక చిన్న విన్నపం ఏంటంటే, సోషల్ మీడియా వాళ్ళకి, పేపర్ వాళ్ళకి ఏంటంటే, పేషెంట్స్ జరిగిన అన్యాయాన్ని మీరు చూపించారు. అట్లాగే హాస్పిటల్, డాక్టర్ వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ కూడా మీరు చూపించి ప్రింట్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇది చూస్తున్న పాఠకులకు కానీ, ప్రేక్షకులకు అందరికి కానీ కనీసం అర్థమవుతుంది ఏం జరిగింది అనేది. సో పేషెంట్స్ వాళ్ళు ప్రాణాన్ని కోల్పోయారు కానీ డెఫినెట్గా వాళ్ళు బాధపడతారు. ఆ బాధ మాకు కూడా ఉంది. ఎందుకంటే త్రీ డేస్ నుంచి ఏ డాక్టర్ కానీ, మా స్టాఫ్ కానీ ఎవరు నిద్రపోలేదు ఈ విషయం అయి జరిగిన నుంచి. సో మా విన్నపం ఒకటే ఏంటంటే, పేషెంట్ అటెండెంట్స్ ఇన్ఫర్మేషన్తో పాటు హాస్పిటల్, డాక్టర్ వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ కూడా మీరు పోస్ట్ చేసి సర్క్యులేట్ చేస్తే బాగుంటుంది. సో ఈ పేషెంట్ విషయంలో అయితే మా హాస్పిటల్ కానీ, ఫాతిమా గారు కానీ ఏమి జాగ్రత్తలు తీసుకోవాలో అన్నీ తీసుకున్నాము. కానీ సర్జికల్ వాటిలో కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ కాంప్లికేషన్స్ సడన్గా వస్తుంటాయి. అవి వచ్చినప్పుడు మనం ట్యాకిల్ చేయాలి. సో దానికి తగ్గట్టు అన్నీ చేసాము. బట్ ఇక్కడ తర్వాత ఎన్ఐటీసీకి షిఫ్ట్ చేసిన తర్వాత అక్కడ స్పెషలిస్టులు వాళ్ళందరూ చెప్పింది ఏంటంటే, ప్రొసీజర్ అంతా బాగానే అయింది, కానీ తర్వాత మేబీ డైలేటెడ్ కార్డియోమయోపతి కానీ, లేకపోతే ఆమ్నియోటిక్ ఫ్లూయిడ్ ఎంబాలిజం అంటాం. అంటే ఉమ్మనీరు రక్తంలోకి ఎంటర్ అయిపోయి బ్లడ్ లంగ్స్లోకి వెళ్ళిపోయి సడన్గా కొలాప్స్ అవ్వడము, ఆక్సిజన్ సాచురేషన్ అట్లా తగ్గే ఆప్షన్స్ ఉంటాయి. బట్ అది రేర్గా జరుగుతుండొచ్చు అన్నారు. బట్ అది ఈ పేషెంట్కి జరిగి ఉండొచ్చు అన్నారు. సో ఇందులో మా హాస్పిటల్ గారు కానీ, కన్సల్టెంట్ ఫాతిమా గారు కానీ, ఎన్ఐటిసి గారి తప్పు కానీ లేదు. ఏ హాస్పిటల్ అయినా, ఏ డాక్టర్ అయినా పేషెంట్ని బతికించనీకనే మనం ట్రై చేస్తాము. సో మాకు ఈ కష్టకాలంలో మాకు తోడుగా నిలిచిన మన past I M A president A P doctor Ravikrishna గారికి, అట్లాగే మా నంద్యాల ఐఎంఏ ప్రెసిడెంట్ డాక్టర్ మధుసూదన్ రావు సార్ గారి గారికి, అట్లాగే మా ఇతర డాక్టర్లకి, అట్లాగే ప్రెస్ వాళ్ళకి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ మా హాస్పిటల్ తరఫున ధన్యవాదాలు. Thank you. అట్లాగే ఇవి ఇంకా ఏమి జరగకుండా ఇంకా ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో అవి తీసుకొని హాస్పిటల్ని విజయవంతంగా నడుపుతామని ఇన్ఫార్మ్ చేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ డి ఫాతిమా. ప్రస్తుతం నేను నెరవాటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో కన్సల్టెంట్ ఆబ్స్టెట్రిషియన్ అండ్ గైనకాలజిస్ట్గా వర్క్ చేస్తున్నాను. పన్నెండవ తేదీ రాత్రి తొమ్మిది గంటల నుంచి పది గంటల ఆ సమయంలో హబీబా అనే పేషెంట్, ఇరవై సంవత్సరాలు, తను డెలివరీకి అడ్మి అడ్మిషన్ చేసుకోవడం జరిగింది.
ఎందువలన అప్పుడే అడ్మిట్ చేసుకున్నారు అంటే తనకి కడుపు నొప్పి, తెల్లమైలు అవ్వడము, ప్లస్ ముందు రోజు నుంచి కదలికలు సరిగా లేకపోవడం వల్ల పేషెంట్ పేషెంట్ అటెండర్స్ కోరుకున్న విధంగానే వాళ్ళ ఇష్టపూర్వకంగానే నార్మల్ డెలివరీకి అడ్మిట్ చేసుకోవడం జరిగింది. సో దాని ప్రకారమే మేము నొప్పులు రావడానికి పన్నెండవ తేదీ రాత్రి నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఆ విధంగా ప్రయత్నం మేము నెక్స్ట్ రోజు మూడున్నర వరకు ట్రై చేసాము. కానీ తను పెయిన్స్ వస్తున్నా కూడా తను సహకరించకపోవడం కొంచెం ఇబ్బంది అయితే తల కిందికి జారకపోవడంతో ఎమర్జెన్సీ ఆపరేషన్కి పోస్ట్ చేసుకోవడం జరిగింది. వాళ్ళ అటెండర్స్ కూడా ఇన్ఫార్మ్ చేశాము. సో వాళ్ళ ఇష్టపూర్వకంగానే ఆపరేషన్ తీసుకెళ్ళడం జరిగింది. ఆపరేషన్లో ఏం ఇబ్బంది జరగలేదు. మామూలుగానే నొప్పులు స్టార్ట్ అయ్యే టైంలో ఆపరేషన్ చేస్తే మినిమల్ బ్లీడింగ్ అనేది కామన్గానే అందరికీ జరుగుతుంది. సో తనకి ఆపరేషన్ కంటే ముందు ఉన్న రక్త లెవెల్ వచ్చేసి పన్నెండు పాయింట్ మూడు గ్రాములు ఉండింది. సో ఆ ఇంత అంత హెచ్బి ఉన్న పేషెంట్కి మినిమం బ్లీడింగ్తో అంత తొందరగా కొలాప్స్ అయిపోయే అవకాశం అయితే లేదు. ఆపరేషన్ అంతా విజయవంతంగా జరిగింది. ఆపరేషన్ తర్వాత కూడా బిడ్డకి బిడ్డని తల్లికి చూపించడం జరిగింది. తల్లి బిడ్డను కూడా చూసి ముద్దు పెట్టుకోవడం ఇవన్నీ జరిగాయి. కుట్లు వేసేంత వరకు పేషెంట్ బాగానే ఉంది. షిఫ్ట్ చేస్తాము అనగా పేషెంట్ బీపీ కొంచెం ఫ్లక్చుయేట్ అవ్వడంతో కొంచెం ఇబ్బంది కావడంతో ఎమర్జెన్సీగా బ్లడ్ రాపించడం జరిగింది. వాళ్ళకి బ్లడ్ తీసుకొని బ్లడ్ కనెక్ట్ చేసాము. స్టిల్ బీపీ మనకి కంట్రోల్లో లేకపోవడంతో ఎమర్జెన్సీగా క్రిటికల్ కేర్కి షిఫ్ట్ చేయడం జరిగింది. మేము తీసుకోవాల్సిన అన్ని జాగ్రత్తలు తీసుకొని క్రిటికల్ కేర్కి షిఫ్ట్ చేసి అక్కడ ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ అక్కడ వాళ్ళు ఇచ్చున్నారు. అన్నీ జరిగినప్పటికీ తన బాడీ సహకరించకపోవడంతో సడన్గా తనకి తన ప్రాణాన్ని కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇందుకు మేము చాలా చింతిస్తున్నాము.
గాంధీ చౌక్ లో దాదాపు ఇరవై సంవత్సరాలుగా అక్కడ వైద్య సేవలు అందిస్తున్నారు డాక్టర్ వినోద్ కుమార్ గారు ఈఎన్టీలో, అదేవిధంగా డాక్టర్ అరుణ్ కుమార్ గారు గైనకాలజీలో. తర్వాత డాక్టర్ అరుణ్ కుమార్ గారు ఇన్ఫర్టిలిటీ లో ట్రైనింగ్ అయిన తర్వాత ప్రధానంగా ఇన్ఫర్టిలిటీ కేసులు అవి చూసుకుంటూ రావడం జరిగింది. తర్వాత ఇటీవల కాలంలో పద్మావతి నగర్లో కొత్తగా నూతన భవనాన్ని నిర్మించి ఆసుపత్రిని ఆధునిక వసతులతో ఏర్పాటు చేశారు. అక్కడ డాక్టర్ అరుణ్ కుమార్ గారు ప్రధానంగా పిల్లలు లేని వారికి ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ విభాగం చూసుకోవడం జరుగుతుంది. ప్రసూతి, అదేవిధంగా గర్భిణీ స్త్రీలకు సంబంధించిన ప్రసూతి అవసరాలు, అదేవిధంగా గర్భిణీ స్త్రీలు మహిళలకు సంబంధించిన ఇతర సమస్యలకి doctor Fatima B M D gynaecology qualified. తర్వాత చాలా సుదీర్ఘకాలం నుండి ఆమె కూడా ఆపరేషన్లు అదేవిధంగా ప్రసవాలు నిర్వహిస్తూ వస్తున్నారు. వారు ఆసుపత్రిలో ఈ సేవలు అందించడానికి అక్కడ చేరడం జరిగింది.
పేషెంట్ పేరు పేషెంట్ పులిమద్ది గ్రామానికి చెందిన అమ్మాయి. ఆ అమ్మాయి వీళ్ళ దగ్గర రెగ్యులర్ గా చూపించుకుంటా వచ్చింది. ఈ ఇటీవల రెండు మూడు రోజుల కిందట ఆ అమ్మాయి ప్రసవానికి వచ్చిన సమయంలో ప్రసవం మామూలు కాకపోవడంతో ఆపరేషన్ చేసిన తర్వాత కొన్ని సమస్యలు ఉత్పన్నం కావడం, ఆ తదుపరి పరిణామాల్లో ఆమె మరణించడం జరిగింది. దానికి సంబంధించి ఎందుకు ఆ విధంగా జరిగింది, డాక్టర్లు ఏ విధమైనటువంటి ట్రీట్మెంట్ మేనేజ్మెంట్ ఇచ్చారు, అవన్నీ చేసినప్పటికీ కూడా ఆ అమ్మాయి మృతి చెందడం అనేది జరిగింది. ఇది ఏదైనా పేషెంట్ మృతి చెందడం అనేది ఏది కూడా డాక్టర్లకి అదేమి సంతోషకరమైన విషయం కాదు, చాలా విచారకరమైన విషయం. ఈ విషయంలో డాక్టర్ గారు వాళ్ళు చేయాల్సిన పని, చేయాల్సినటువంటి వర్క్ చేసినప్పటికీ కూడా రోగి మృతి చెందడం అనేది బాధాకరమైన విషయము. పేషెంట్ బంధువులకు కూడా ఇది చాలా బాధాకరంగా ఉంటుంది, ఆందోళన కలిగిస్తుంది, దాంట్లో సందేహం ఏం లేదు. డాక్టర్ గారు ఆ పేషెంట్ యొక్క వివరాలు, ఏ ఏ పరిస్థితుల్లో ట్రీట్మెంట్కి వచ్చారు, ఎప్పుడు ప్రసవానికి తీసుకున్నాము, అప్పుడు ఉత్పన్నమైన పరిస్థితులు ఏ విధంగా మేనేజ్ చేశారనే విషయాలు డాక్టర్ ఫాతిమా బీ గారు చేస్తారు. చాలా మంది పేషెంట్ బంధువులు అనుకున్నట్టుగా డాక్టర్ ఫాతిమా బీ గారు కొత్తగా వచ్చిన వైద్యురాలు ఏం కాదు. చాలా కాలం నుండి ఆపరేషన్లు, శస్త్రచికిత్సలు, లాప్రోస్కోపీ ఆపరేషన్లు అన్ని కూడా విజయవంతంగా అనేక మందికి, చాలా మందికి నిర్వహించిన అనుభవం ఉంది. అది వారికి అంత తెలియకపోవడం వల్ల ఆ రకంగా భావించి ఉంటారు.